ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే.
అందరికి వస్తుంది, ఆపుకుంటలేమా మేము?
ఏమైనా చేస్తే ఏమైనా చేసినా చెప్పుకోండి. ఏం చేసిండ్రు మీరు? ఇక్కడ స్వాతంత్రం తెచ్చిన దాంట్లో మీదేమన్నా పాత్ర ఉన్నదా? ఏదైనా ప్రాజెక్టులు జాతీయ పరంగా ఉపయోగపడే ప్రాజెక్టుల విషయంలో మీదేమన్నా ఉన్నదా? ఏం చేసిండ్రని ఈరోజు మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న భారతదేశాన్ని మతాలను సృష్టించి అందులో మత కల్లోలాలను పెంచుతూ వాళ్ళని పెంచి పోషించి వాళ్ళను ఐక్యత లేకుండా చేస్తున్నారు. దేశాన్నే కుంటుపడే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా మానుకోండి, ఈ విషయాలను మానుకోండి దయచేసి. ఇకనైనా దేశ అభివృద్ధికి తోడ్పడండి. ఇక్కడున్న మీ మంత్రులకు, ముఖ్యంగా బీజేపీ మంత్రులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక మంత్రి అంటాడు సన్న బియ్యంలో మాదే 30% ఉన్నదంటే, మరి మిగతా మీరున్న రాష్ట్రాలలో కూడా మరి సన్న బియ్యాన్ని ఎందుకు పెడతలేరు? మీదే అంత బడ్జెట్ ఉండే మరి ఎందుకు అవి అక్కడ అమలు జరుగుతలేవని మేము అడుగుతున్నాము. ఇక్కడ చేసిన వాళ్లకు విమర్శించడమే కాదు, చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ రేవంత్ అన్న ప్రభుత్వం 3 పూలు 6 కాయల్లాగా నడుస్తుంది. అది జీర్ణించుకోలేక మీరు ఏదో ఒకటి అనాలని అనకండి అన్న, ఏదైనా ఉంటే న్యాయమైన విమర్శలు చేయండి.
ఈరోజు నిజంగా కూడా చాలా సిగ్గుచేటు. ప్రతిసారి మహిళల పైన వివక్ష, మా రక్షణ గాని, ఈరోజు నిత్యావసర సరుకుల ధరలే గాని, పెట్రోల్ డీజిల్ ధరలే గాని, ఇవన్నీ కూడా పెంచుతూనే వెళ్తున్నారు. కానీ ఎన్నడూ చూడని విధంగా జీఎస్టీలు, వ్యాట్లు. ఈ రోజు నిర్మలా సీతారామన్ గారు, మరి అక్కడ కూర్చున్న సెంట్రల్ మినిస్టర్స్ అందరూ, ఇక్కడ నుంచి ఎన్నికైన 8 మంది ఎంపీలు మాట్లాడకపోవడం శోచనీయం. నిజంగా కూడా చూసినట్టయితే సామాన్యులకి ఈ రోజు మా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ ఉంది కాబట్టి 6 గ్యారంటీలతో పాటు సన్నబియ్య పథకం కూడా మేము అమలు చేస్తుంటే, ఒక పక్కన తినలేని వాళ్ళందరికీ కూడా తిండి పెడుతూ 3 పూటల తినాలని సన్నబియ్యం పథకము రేవంత్ రెడ్డి గారు ఈరోజు అమలు చేస్తుంటే, ఒక పక్కన గ్యాస్ ధరలు పెంచి మళ్ళీ మా నడ్డి విరుస్తున్నారు. రాబోయే కాలంలో మోదీ గారికి ఖచ్చితంగా 100% మహిళలు ఎవ్వరు కూడా ఓటు వేయరు. మా రక్షణ గాలికి వదిలేసినారు. ఈరోజు పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలతో పాటు నిత్యావసర సరుకుల ధరలు కూడా తగ్గించాలని చెప్పి మహిళా కాంగ్రెస్ నిరసన ప్రోగ్రాం చేస్తుంది. ఇదే జరుగుతుంది. అదే విధంగా ఈరోజు మా చెల్లెళ్ళందరూ చాలా మంది వడ్డర్ కాలనీకి మమ్మల్ని పిలవడం జరిగింది. రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నాకు నిజంగా కూడా చాలా సంతోషకరంగా ఉంది. సన్నబియ్యం పథకంతో 3 కోట్ల మంది ఈరోజు లబ్ధిదారులు అవునారు అని అంటే, ఈరోజు కడుపు నిండా మూడు పూటలు తిండి పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హర్షిస్తున్నారు మహిళలందరూ. ఒక పక్కన బీజేపీ నడ్డి విరుస్తుంది. ఈరోజు రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా చైతన్యవంతులు కావాలి. ఈ రోజు ఎప్పుడు కూడా సోనియా గాంధీ గారు పెద్దపీట వేశారు. 6 గ్యారంటీలలో 500లకు సిలిండరే గాని, మహాలక్ష్మి పథకమే గాని, మీరు చూసినట్టయితే 200 యూనిట్ల గ్యాసే గాని, ప్రతి ఒక్కటి ఈరోజు మహిళలకు చేరువగా పెడుతుంది కాంగ్రెస్ పార్టీ అయితే. పేద ప్రజలతో ఉంది కాంగ్రెస్ పార్టీ అయితే. ఈరోజు పేద ప్రజలను, సామాన్యులని నడ్డి విరుస్తూ ఆదాని అంబానీకి పెద్దపీట వేస్తున్న మోదీ ప్రభుత్వానికి ఖచ్చితంగా మహిళలు చెక్కు పెడతారు. మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్.